నీకేమైందమ్మా? ఏమైంది నీకు?
కిడ్నీల ప్రాబ్లం అండి.
కిడ్నీ ప్రాబ్లమా? కిడ్నీ ప్రాబ్లమా?
కిడ్నీల ప్రాబ్లం వచ్చారండి.
ఒకదాని వచ్చి ఎవరైనా వచ్చారు మీ వాళ్ళు?
మా చెల్లెళ్ళు ఇద్దరు వచ్చారు, మా వదిన.
చేతులు అందరూ చెల్లెలతో వచ్చారా? ఓకే, ఇంతమంది ఉన్నారా నీకు చెల్లెలు? 1 2 ముగ్గురా? ఏ ఊరు మీది?
మాది చంద్రలపాడు అండి, నందిగం తాలూకా.
నందిగమ్మ. ఎప్పుడు వచ్చావు?
పోయిన నెలలో వచ్చానండి. ఇప్పటి వరకు నాకు దేవుడు స్వస్థపరిచాడు.
కిడ్నీలు బాగైపోయినాయా? అప్పుడు డాక్టర్ గారు ఏమన్నారు?
నేను పోలేదండి ఇంకా డాక్టర్ గారి కాడికి.
ముందు ఎన్ని సంవత్సరాలు మట్టి బాధ కిడ్నీలు?
4 సంవత్సరాలు బట్టి
4 సంవత్సరాలు. ఏం చేశారు ఆ కిడ్నీలు బాగోపోతే?
బెడ్ ఎక్కిచ్చారు.
బ్లడ్ ఎక్కిచ్చారు. వదులు, మైక్ వదిలే.
అన్నం తినలేకపోయేదాన్ని, బాధపడ్డానండి డాక్టర్ గారు.
చాలా బాధపడ్డావా? అన్నం తినలేకపోయేదానివా? కొడుకులు ఉన్నారా?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు రాలేదు.
ఒక్కడేనా ఉన్నారా? ఇక్కడ వచ్చారా? అయితే నువ్వు కిడ్నీ 4 సంవత్సరాలు బాధ కదా, అంటే ఏ హాస్పిటల్కి వెళ్తే ఏం చేసేవాళ్ళు కిడ్నీ బాగోలేదంటే?
ఏం చేసేవాళ్ళు, బెడ్ ఎక్కిచ్చేవాళ్ళు, బెడ్ లేదని గ్లూకోజులు ఎక్కిచ్చేవాళ్ళు, ఇండిషన్లో ఇన్ని ఇన్ని మందులు ఇచ్చేవాళ్ళు.
ఇంకా
మింగలా కల్లాడిపోయేదాన్ని. ఏడుకొచ్చి నాకు నేను స్వస్థపరచ వేసుకో
ఇప్పుడు మందులు వేసుకుంటున్నావా? నువ్వు అందరూ చెప్పు మందులు వేసుకోవద్దని.
3 నెలలు బట్టి ఇప్పుడు మందులు అనేది వేసుకోలేదండి.
అంటే డిసెంబర్ వచ్చాను, ఒక నెలేగా ఇప్పుడు అయ్యింది,
ఈ నెల బట్టి నేను వేసుకోవాలి, ఒక్క బిళ్ళ కూడా వేసుకోవాలి.
3 నెలలు అంటున్నావు ఎందుకు మరి?
మరి 3 నెలలు అనుకుంటున్నా లేకనా లేదు, తెలుసుకోలేదు.
తెలియక చదువుకోలేదేమి? అవునా? చప్పట్లు కొట్టాడు, పట్టుకోండి, పట్టుకో పట్టుకో. నన్ను చూడమ్మా, చూడు. పడు, చప్పట్లు కొట్టాడు. రామా రా, రావాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా యేసుక్రీస్తు నామంలో. ఇక్కడికి తీసుకురండి, ఆవిడ పరిగెత్తుకుంటా రావాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. మళ్ళీ పట్టుకోండి, అమ్మను పట్టుకోండి. ఇక కిడ్నీలు సమస్య అలాగే చూస్తుండమ్మా, అలాగే చూస్తుండే. ఆమేన్. లేవాలి, ఇక స్పీడ్గా లేవాలి, సాక్ష్యం ఇవ్వాలి. ఏ హాస్పిటల్లో చూపించుకున్నావమ్మా నువ్వు?
పెద్ద డాక్టర్ల కాడే చూపించానండి.
ఆ ఊరి పేరు ఏమైనా తెలుసా?
నందిగం నందిగం
నందిగామా. పెద్ద హాస్పిటల్ అంటావు, ఇక పేర్లు తెలవదేమో. 4 సంవత్సరాలు. ఓకే, ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయిందా?
మీ దయవల్ల శుభ్రంగా తగ్గిపోయింది,
శుభ్రంగా.
శుభ్రంగా తగ్గిపోయింది అయ్యగారిని.
ఆమేన్, హల్లెలూయా. ఓకే, ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. ఇక చేతులు పైకెత్తి నడుచుకో, చేతులు పైకెత్తినాడు.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే.
వెళ్ళిపోయి ఇక యేసయ్య నిన్ను బాగు చేశాడు, వెళ్ళిపోయి ఆయన సాక్షిగా నిలబడంతే.